మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం వద్ద పొలంపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీపై సస్పెన్షన్ వేటు వేయాలని, అరెస్ట్ చేయాలని, మరణించిన కొండి లక్ష్మి బాధిత కుటుంబానికి పనికి భరోసా కల్పించాలని దళిత సంఘాలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు ఆందోళన చేపట్టారు. దీనికి స్పందించిన చేగుంట మండల తహసీల్దార్ బాధిత కుటుంబానికి పొలంపల్లి గ్రామంలో సర్వే నంబర్ తొంభై ఏడులో ఒక ఎకరం భూమిని ఆ కుటుంబానికి ఇస్తామని తూప్రాన్ ఆర్డీఓతో మాట్లాడి బాధిత కుటుంబానికి హామీ ఇవ్వడం జరిగింది. చేగుంట ఎంపీడీఓ గ్రామ పంచాయతీ సెక్రటరీపై తగిన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో Mala Mahanadu state general secretary Shyamala Ashok, Mala Mahanadu state కార్యవర్గ సభ్యులు కొండి స్వామి, దళిత సంఘాల నాయకులు మాజీ సర్పంచ్ కొండి మల్లేష్, రుద్రారం మాజీ సర్పంచ్ లక్ష్మణ్ సాయిలు, మాల మహానాడు రాష్ట్ర నాయకులు ఎగ్గడి శేఖర్, జిల్లా నాయకులు ఎగ్గడి బాబు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈ జరిగిన దానికోసం చట్ట చట్టపరమైన చర్యలు తీసుకొని ఆమెను చట్టం ఏం చేస్తుందో శిక్షించుకోవడమా, సస్పెండ్ చేయడమా, మన ఊరికి మన ఊరికి జరిగిన ఇబ్బంది ఆమెపై పూర్తి యాక్షన్ తీసుకుంటామని ఎస్ఐ గారు కూడా ఆమెపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరిపి ఆమెను శిక్షిస్తామని చెప్పడం జరిగింది. పూర్తి ఎంక్వైరీ చేసి ఒక ఎకర పొలం ఇస్తామని మా ఎంపీడీఓ గారు, మా ఎంఆర్ఓ గారు ముందుకు వచ్చినందుకు ఎంపీడీఓ గారు, మా ఎస్ఐ సార్ గారికి ధన్యవాదాలు. చెప్పండి సార్. మీ గారు అమ్మాయి అయితే చనిపోయింది, మా ఆమె కేసు పెట్టింది. గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు గ్రామంలో సేవ చేస్తుంది, రౌడీజం చేస్తుంది. మా ఊర్లో కూడా కొందరు చెప్పుతో కొట్టింది, కొందరు తన్నింది, కొందరు ఏ పోలైనా పింఛన్ కోసం పోయినా ఇది రకరకాల ఇబ్బందులకు పోతే దురుసుగా వల్గర్గా మాట్లాడుతూ ఆమెకు ఎవరు ఒత్తాసు పలుకుతురా లేక ఆమెకు ఏం అహంకారం అది, ఒక ఆడపిల్లని ఆడపిల్లను కూడా ఆమెను ఆడపిల్లని మర్చిపోయి మాట్లాడుతూ ఈరోజు ఆమె ప్రాణానికి బలైన వెంటనే మేము అరెస్ట్ చేయాలని డిమాండ్. ఎంపీడీఓ గారు కూడా విజ్ఞప్తి ఏంటంటే మీ పరిధిలో ఐఆర్ ఆఫీసర్ నుంచి జవాబు తీసుకొని ఇక్కడ ఒత్తిడి వస్తుంది, అవసరం అయితే డెడ్ బాడీ కూడా ఇక్కడ పెట్టుకొని కుక్కుంటారట. వాళ్ళకు మేము తక్షణమైన ఏమి హామీ ఇవ్వాలని మీ ఐఆర్ ఆఫీసర్ మాట్లాడి మాకు ఏదైనా హామీ ఇస్తే అదే కుటుంబానికి గవర్నమెంట్ సంక్షేమ పథకాల నుంచే వాళ్ళు కూడా గరీబులు ఇల్లు కూడా లేదు, ఆ ఇల్లుకు సంబంధించి కూడా మీరు ఏమైనా వచ్చే ఇందిరమ్మ ఇల్లు ఇంకా ప్రభుత్వం పథకాల సంక్షేమ పథకాల బాబు కూడా పని చేసుకోరాదు.
ఇది చాలా విచారకరమైన సంఘటన. దీనికి బాధిత కుటుంబానికి ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతా ఉన్నాను. బాధిత కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చట్టపరంగా ఇలాంటి చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా అట్లాంటి చర్యలు తీసుకుంటాము, దానికి వెనక అడిగే ప్రసక్తే లేదు. కానీ తదుపరి నివేదిక ఎస్ఐ ఎస్ఐ గారు ఎస్హెచ్ఓ గారు ఇచ్చిన నివేదిక ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటాం. ఎస్ఎస్ఓ దళిత కుటుంబానికి దళిత కుటుంబానికి చెందిన వ్యక్తి కాబట్టి వీళ్ళందరూ కలిసి నాయకులు అడగడం జరిగింది, సార్ పేద కుటుంబం మీకు ఆదుకోండి అని చెప్పేసి. సో ఈ నైంటీ సెవెన్ సర్వే నెంబర్లో ఖాళీగా ఉన్న రెండు ఎకరాల భూమిలో కొంత భూమి మాకు ఇవ్వండి కేటాయించడం అని చెప్పి అన్నారు. వాళ్ళు దరఖాస్తు పెట్టుకుని ఖచ్చితంగా నేను ఆర్డీఓ గారికి పెడతాను. ఆర్డీఓ గారు కూడా స్ప సానుకూలంగా స్పందించారు. కలెక్టర్ నివేదిద్దాం, కలెక్టర్ నుంచి ఇప్పించే ప్రయత్నం చేద్దామని చెప్పి అన్నారు. ఆ అటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.
ఎంత భూమి
ఎకరా ఎకరా భూమి ప్రపోజల్ పంపిస్తాం.
చెప్పండి కదా సార్, ఎక్కడ ఇస్తామని ఎకరా భూమి బాధిత కుటుంబానికి ఇవ్వడానికి ఆర్డీఓ గారు, ఎంఓ గారు.
ఎకరా భూమికి ప్రపోజల్ పంపిస్తాం బాధిత కుటుంబానికి ఇవ్వడానికి. మేము మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ నెక్స్ట్ చట్ట ప్రకారం ఎట్లా ఏ విధంగా కేటాయించో ఆ విధమైన చర్యలు తీసుకుంటూ ఉంటాం.
ఆ, మాకు ఎలాంటి అభ్యంతరం చెప్పాము. అదేవిధంగా ఏంటంటే ఏదైనా అది సంఘటన దురదృష్టకరం. మరి ఇటు విషయంలో వాళ్ళ అంత్యక్రియలకు ఏదైనా ఏదైనా అంటే మేము యాక్చువల్గా తహసీల్దార్ సారు నేను కలిసి పర్సనల్గా అంటే మా సొంతంగా మా నుంచి ఒక ముప్పై వేలు ఇస్తామని చెప్పాము. వీళ్ళందరూ కలిసి అట్లా కాదు ఎక్కువ అంటే యాభై వేలు అడిగింది. అంటే అంటే ఇది ఒక మీరు ఏంటంటే మీరు మానవతా దృక్పథం నేను ఏమంటున్నా అంటే అది ఏమన్నా కానీ ఒక నలభై వేలు అయితే ఇస్తామని నేను ఇక్కడ చేస్తున్నా.
మానవతా దృక్పథంతో తీసుకో సార్, నేను డిమాండ్ కాదు.
మేమిద్దరమే పర్సనల్గా, వేరే కాదు, సెక్రటరీ నుంచి కాదు. మిగతా ఏదైనా గవర్నమెంట్ తరఫున రావాల్సిన ఏది ఉన్నా కానీ వాళ్ళకి అందే విధంగా మేము ఎంపీడీఓ పరంగా నేను, తహసీల్దార్ పరంగా సార్ తెలియజేస్తున్నాను. సో ఈ మరి ఈ రోజు ఈ సంఘాల వారు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక బీద వాళ్ళు చనిపోయినందుకు అందరు వచ్చారు. దాన్ని కూడా మాకు బాధ బాధాకరంగానే ఉంది. అసలు ఏదైనా కొంచెం ఆమె ప్రాణం పోయేది లేకుండా ఏదైనా ఉన్నా కానీ మనము సాల్వ్ చేసి ఏం కాకుండా చూస్తుంటే అది దురదృష్టకరంగా భావిస్తున్నాము. మరి దీని పరంగా అయితే మేము సహాయం చేయడానికి ముందుకు వచ్చాము.
Okay sir.